అపవాది ఏ విషయంలో మనిషిని దాడి చేస్తాడు, అసలు ఆ టార్గెట్ ఏంటి అనే దాన్ని ఈరోజు మాట్లాడుకోబోతున్నాం మనం. మొట్టమొదటిగా అపవాది కొట్టేటటువంటి స్థానం హృదయం. అన్నిటికంటే మోసకరమైంది, దాన్ని గ్రహించగలిగిన వాడు ఎవడు అని. మనల్ని మోసం చేసే మన హృదయమే బలహీనమైంది. వాడి టార్గెట్ ఆ వీక్ పాయింట్. కాసేపు తినాలనిపించింది, కాసేపు తినకూడదు అనిపించింది, కాసేపు చూడాలనిపించింది, కాసేపు చూడకూడదు అనిపించింది. అదే అన్ని చేపించింది. యేసుక్రీస్తు నమ్ముకున్నామని చెప్పింది. యేసుక్రీస్తు నమ్ముకు నమ్ముకున్నామని చెప్పిన తర్వాత కూడా అవలీలగా అబద్ధం ఆడిద్ది. యేసుక్రీస్తు నమ్ముకున్నానని చెప్పింది, అవలీలగా పాపం చేసిద్ది. యేసుక్రీస్తు నమ్ముకున్నానని చెప్పింది, అవలీలగా ఎదుటి వ్యక్తిని మోసం చేయడానికి ఏమాత్రం ఆలోచించదు. దీని ఏమంటారంటే బలహీనమైన హృదయం. దీని ఏమంటారు? చంచలత్వం కలిగినటువంటి స్వభావం. ఇది ప్రతి మనిషిలో ఉంది. కాబట్టి మీ హృదయాన్ని కాచుకోండి అని బైబిల్ చెప్తుంది. ఎలా కాచుకోవాలి మన హృదయాన్ని? పొయ్యి మీద వేడి నీళ్ళు పెట్టి దాని మీద మన హృదయాన్ని తీసి ఉడకబెట్టాలా? అది కాదు, హృదయాన్ని కాపాడుకోండి అని. అది బలహీనంగా ఉంది కాబట్టి బలహీనమైన ప్రదేశాల్లోనే దాడి చేసింది తప్ప అది మన శరీరంలో ఉన్న పెద్ద బలహీనత ఏంటి? మన హృదయం. దీన్ని టార్గెట్ చేసుకుంది. దీన్ని టార్గెట్ చేసుకుని ఎటు పడితే అటు తిప్పిద్ది. మొదటిదేమో అబద్ధం ఆడించడం. రెండో పాయింట్ దేవుడు మాటపై సందేహాన్ని కలిగించడం. అనుమానం వచ్చింది, దేవుడు ప్రణాళిక మీద అనుమానం వచ్చింది. మీకు అర్థం కావడానికి ఇజ్రాయేలీని ఐగుప్తులను తీసుకొచ్చినప్పుడు అది వాళ్ళకి మంచిదా చెడ్డదా? చాలా మంచిది కదా. బానిసత్వం నుంచి వాళ్ళు పడుతున్న వాళ్ళు చేస్తున్న వెట్టి చాకరీల నుంచి విడిపించి ఒక దేశాన్ని సొంతంగా ఇస్తానని తీసుకెళ్తున్నటువంటి తరుణం. ఈ తరుణంలో వాళ్ళు చేసింది ఏంటి? బలహీనమైన హృదయాన్ని టార్గెట్ చేసుకుంది అపవాది. టార్గెట్ చేసుకొని వాళ్ళ ఆలోచన మార్చేసింది. యెహోవా ఎక్కడున్నాడు, ఈ అరణ్యంలో మమ్మల్ని చంపడానికి తెచ్చాడా అనే మాట వాళ్ళు నోటితో అన్నారు స్వయంగా. దేవుణ్ణి దూషించారు. వాడు ఏం చేపిస్తాడు? బలహీనమైన హృదయంతో దేవుడు ప్రణాళికనే నమ్ముకోకుండా చేసి దేవుణ్ణే దూషించేలా చేస్తాడు అపవాది. వాడి టార్గెట్ నీ మనసే. రెండోదిగా అబద్ధాన్ని నమ్మించడం. ఎలాగైతే ఇజ్రాయేలీల ప్రజలు ఐగుప్తులను బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు సముద్రం చీల్చడాన్ని చూశారు, అరణ్యంలో ఆహారం మన్నా కురవడం చూశారు, అరణ్యంలో బండలోని నీళ్లు కారడం చూశారు, ఆ నీళ్లు తాగారు, బ్రతికారు. ఇన్ని చూసిన తర్వాత కూడా మోషే కిందకి రాకపోవడంతో, కొన్ని రోజులు లేట్ అవడంతో మోషే రాక వీళ్ళు అహరోను దగ్గరికి వెళ్ళి మా ముందు నడవడానికి ఒక ఎద్దును తయారు చేయి బంగారంతో, ఒక విగ్రహాన్ని తయారు చేయి బంగారంతో, అదే మమ్మల్ని ఐగుప్తులను తీసుకొచ్చిన యెహోవా మా ముందర నడిచిద్ది అనేసి ఒక ఎద్దు బొమ్మని దేవుడిగా తయారు చేయించుకున్నారు. దీన్ని ఏమంటారంటే అబద్ధాన్ని నమ్మించడం అంటారు. నిజంగా ఒక ఎద్దు సముద్రాన్ని చీల్చి బండలోండి నీళ్లిచ్చి ఆకాశం నుంచి ఆహారాన్ని కురిపించి ఐగుప్తు బానిసత్వం నుంచి ఇరవై లక్షల మంది పైగా ఉన్న జనాభా నడిపించిద్దా? నడిపించదు. ఎందుకని? దాన్నే కరబట్టుకుని ఎవడైనా తోలితే కానీ ముందుకెళ్ళిద్ది. కనీసం నడిచేది కూడా కాదంట ఒక విగ్రహం. అంటే నడవంది, చూడంది, మాట్లాడంది, తాకంది. బంగారంతో చేశారు కాబట్టి బంగారం విలువైంది కాబట్టి దాన్ని ఆరాధించడానికి యోగ్యమైనదిగా ఎంచుకున్నారు. ఇది ఐగుప్తు అబద్ధాన్ని నమ్మడానికి కారణమైనటువంటి పరిస్థితి. దేవుణ్ణి దూషించేలా చేసింది. రెండోది అబద్ధాన్ని నమ్మేలా చేసింది. మొదటిగా ఏం చేసింది? మన మనసుని టార్గెట్ చేసుకుంటుంది అపవాది. ఎందుకంటే మన మనసు చాలా తేలికైంది. బైబిల్ హృదయం అన్నిటికంటే మోసకరమైంది, దాన్ని గ్రహించగలిగిన వాడు ఎవడని దాని బలహీనతని చెప్పింది. అలాంటి బలహీనమైన హృదయాన్ని టార్గెట్ చేసుకుని అబద్ధాన్ని నమ్మించింది, దేవుణ్ణి దూషించేలా చేసింది. ఇప్పుడు ఈ అపవాది తంత్రాల నుంచి, అపవాది విసిరే బాణాల నుంచి మనం ఎలా తప్పించుకోవాలి? దీన్ని కూడా మాట్లాడుకోవాలి మనం. ఫస్ట్ పాయింట్, దేవునికి లోబడాలి. యాకోబు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఏడో వచనంలో, కాబట్టి దేవునికి లోబడుడి, అపవాదిని ఎదిరించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. ఏం చేయాలంట? ఫస్ట్ దేవుడికి లోబడటం అంటే ఏంటి చెప్పండి? దేవుడు వాక్యం ఏం చెప్తుంది? లేదంటే క్రైస్తవుడిగా మారిన వాడికి అపోస్తులు ఏం చెప్తున్నారు? అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన ఎందును ఎడతెగక కూడుకున్నారు. ఏంటంట? వాళ్ళు కలుస్తున్నారంట. ఎందుకోసం కలుస్తున్నారు? యేసుక్రీస్తు నమ్ముకున్న వాళ్ళందరూ ఒక దగ్గర, అపోస్తలులు ఏ యేసుక్రీస్తుని ప్రకటించారో, ఏ సువార్తను ప్రకటించారో దాన్ని వివరించుకోవడానికి, దాంట్లో వినడానికి ప్రతి వారం కలుసుకుంటున్నారు. మొదటిది చర్చికి రావడం, వాక్యాన్ని వినడం. రెండవది అపోస్తలుల బోధ యందు, తర్వాత రొట్టె విరుచుట యందు. అంటే ఆయన మనకిచ్చిన రక్షణకి గుర్తుగా మన పాపాలకి ఆయన చనిపోయాడు, మనమే కారణం అనే దాన్ని జ్ఞాపకం చేసుకోవడానికి రొట్టె విరుచుట అంటే రొట్టె ద్రాక్ష రసం పల్లారాధనలో చేవేస్తాం. మూడవది ప్రార్థన యందు, సహవాసం అందు. సహవాసం అంటే మీ ఇంట్లో వీళ్ళు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు, వాళ్ళ ఇంట్లో వీళ్ళని కాదు. ఆ రోజు యేసుక్రీస్తు నమ్ముకున్న వాళ్ళందరూ ఒక దగ్గరకు వచ్చి సహవాసం చేయాలి. ఎలా సహవాసం చేయాలి? దేవుడి గురించి మాట్లాడుకుంటాం, దేవుడి గురించి స్తుతించడం, దేవుడిని గణపరచడం, పాటలు పాడటం, ప్రార్థన చేయడం, రొట్టె ద్రాక్ష రసం తీసుకుంటాం. సహవాసం ఇది. ఒకళ్ళ బాధలు ఒకళ్ళు పంచుకుంటాం, ఒకళ్ళ ఇబ్బందులు ఒకళ్ళు కమి కలిమిగా తీర్చుకుంటాం, అందరినీ ప్రేమించడం, ఇది బైబిల్ చెప్తుంది. తర్వాత ప్రార్థన ఎందు, చర్చిలో నేను ప్రార్థన, మత్తయి సువార్తలో మీరు ప్రార్థన చేయనప్పుడు గదిలోనికి వెళ్ళి గడి పెట్టుకుని పరలోకమునందున మా తండ్రి అని మీరు ప్రార్థన చేయండి. మరి శోధనలో పడుకోకుండా ఉండాలంటే ఏం చేయాలి? మరి అపవాది నుంచి తప్పించుకోవాలంటే ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి. ప్రతి క్షణం ప్రార్థనా జీవితం, ప్రతిరోజు ప్రార్థనా జీవితం కలిగి ఉండాలి మనం. కాబట్టి ఎడతెగక ప్రార్థించండి.